ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళిపోదాం. దేవుడు మనిషికి ఇచ్చిన అద్భుతమైన బహుమానం కుటుంబం. కుటుంబ వ్యవస్థను దేవుడే ఏర్పాటు చేశాడు. కుటుంబ వ్యవస్థ పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి ప్రణాళికతో దేవుడు కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఆదామును తయారు చేసిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు అతన్ని ఒక కుటుంబీకునిగా చేయాలి అని చెప్పేసి అనుకున్నాడండి. దేవుని చిత్తంలో దేవుడు నరుడు ఒంటరిగా ఉండకూడదు అని భావించాడు. అది మంచిది కాదని భావించాడు. అసలు ఈ మనిషి పట్ల దేవుని ప్రణాళిక ఏంటి? ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఇరవై ఎనిమిదో వచనం మనం చదివితే మనకు అర్థమవుతుంది. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించును, దేవుని స్వరూపమందు వారిని సృజించును, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవుని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. స్త్రీ పురుషులిద్దరూ కూడా మనిషి ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొని దానిని ఏలాలనేది దేవుని యొక్క ప్రణాళిక. అదే దేవుని చిత్తం మనిషి పట్ల. అయితే నరుడు ఒంటరిగా ఫలించాలన్నది కూడా దేవుని ఉద్దేశం కానే కాదు. అతడు ఒంటరిగా ఉన్నప్పుడు ఫలించలేడు. అతడు ఒంటరిగా ఉన్నప్పుడు అభివృద్ధి పొందలేడు. అతడు విస్తరించలేడు. అతడు భూమిని నిండించనే నిండించలేడు. ఒంటరిగా ఉన్నప్పుడు ఈ కార్యం జరగనే జరగదు. మల్టిపుల్ అవ్వాలంటే ఇంకొక వ్యక్తి కావాలి. ఒంటరిగా ఆ వ్యక్తి ఏమీ చేయలేడు. ఒంటరిగా ఫలించడం అనేది దేవుని ఉద్దేశం కాదు కాబట్టి, ఒంటరిగా మనిషి ఫలించలేడు కాబట్టి, అందుకే నరుడికి సాటి అయిన సహాయం అవసరమని దేవుడు ఎరిగి అతనికి సాటి అయిన సహాయమైన హవ్వను అతనికిచ్చాడు. వీరు ఇరువురు కలిసి ఫలించాలనేదే దేవుని ఉన్నతమైన ఉద్దేశం. ఒక పురుషుడు స్త్రీ లేకుండా తాను సంపూర్ణ పురుషుడు కాలేడు. ఒక స్త్రీ పురుషుడు లేకుండా తాను సంపూర్ణ స్త్రీ కూడా కాలేదు. వీళ్ళు ఇరువురు సంపూర్ణమైన వ్యక్తులుగా ఉండాలంటే వీరు ఒక కుటుంబీకులుగా మాత్రం ఉన్నప్పుడే అది జరుగుతుంది. వీరు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు మాత్రమే వీరు సంపూర్ణమైన స్త్రీ పురుషులు కాగలరు. వారు ఇరువురు కలిసి ఫలించాలి, వారు విస్తరించాలి, భూమిని నిండించుకోవాలి, దానిని లోపరుచుకోవాలన్నదే దేవుని ఉన్నతమైన ఉద్దేశం. అది ఆయన ప్రణాళిక కూడాను. అసలు వీరు ఇరువురు కలిసి ఫలించాలంటే ఏం చేయాలి? అసలు ఎప్పుడు వీరు ఇరువురు కలిసి ఫలిస్తారు? వీరు ఇరువురికి మధ్య దేవుడు ఉన్నప్పుడు, వీరు ఇరువురు కలిసి దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు మాత్రమే వీరు ఫలించగలరు. వీరు దేవుడు అనుకున్న పనిని వారు వారి జీవితంలో జరిగించగలరు. వీరి ఇరువురు మధ్య మూడో వ్యక్తిగా దేవుడు ఉన్నప్పుడు మాత్రమే వారు ఫలభరితమైన జీవితాన్ని వారు జీవించగలరండి. సింపుల్. మన కుటుంబాలు ఫలించాలంటే మన కుటుంబంలో దేవుడు ఉండాలి. దేవుడు మన కుటుంబంలో ఉన్నప్పుడు మాత్రమే ఫలభరితమైన జీవితాన్ని మనం మన జీవితంలో చూడగలుగుతాం. ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని ఆశిస్తూ ఉన్నా. మీలో ఎంతమంది కుటుంబాల్లో దేవుడు ఉంటున్నాడండి? మీలో ఎంతమంది దేవునికి మీ కుటుంబాల్లో స్థానం ఇస్తూ ఉన్నారు? దేవునికి మీ కుటుంబాల్లో చోటిస్తూ ఉన్నారు? చాలామంది నాకు చెప్తూ ఉంటారు, బ్రదర్ నా కుటుంబంలో సమాధానం లేదండి, నా కుటుంబంలో నెమ్మది లేదండి, నా కుటుంబంలో సంతోషం లేదండి, నా కుటుంబంలో ఫలం లేదండి అని చెప్పే వ్యక్తులు చాలామంది ఉన్నారు. నా కుటుంబం బాగోట్లేదు, నా కుటుంబంలో ఇలాంటి పరిస్థితులు నేను ఎదుర్కోవాల్సి వస్తుంది, నా కుటుంబంలో ఐక్యత లేదు అని బాధపడేవారు చాలామంది ఉన్నారు. అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని ఆశిస్తూ ఉన్నా. ఒక్క నిమిషం ఆగి మీ కుటుంబంలో దేవుడు ఉన్నాడా లేడా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. దేవుడు మీ కుటుంబంలో ఉంటే అక్కడ ఐక్యత ఉండిద్ది, అక్కడ సంతోషం ఉండిద్ది, అక్కడ సమాధానం ఉండిద్ది, అక్కడ శాంతి ఉండిద్ది, అక్కడ భద్రత ఉండిద్ది, ఆయన కాపుదల ఉండిద్ది. ఏ కుటుంబంలో అయితే దేవుడు ఉండడో ఆ కుటుంబంలోనికి సాతాను వస్తాడు. దేవుడు లేని కుటుంబాలు సాతానికి నిలయంగా ఉంటాయి. ఒక కుటుంబంలో సాతాను ప్రవేశిస్తే ఆ కుటుంబంలో ఉన్న సమాధానాన్ని దొంగిలిస్తాడు, ఆ కుటుంబంలో ఉన్న మనశ్శాంతిని, ఆ కుటుంబంలో ఉన్న నెమ్మదిని, ఆ కుటుంబంలో ఉన్న ఆరోగ్యాన్ని, కుటుంబంలో ఉన్న ఐక్యతను, సమస్తాన్ని దొంగిలించుకొని పోతాడు. ఆ కుటుంబాన్ని ఒక నిర్జీవమైన స్థితిలో వదిలిపెడతాడు వాడు దోచుకొని. ఆ కుటుంబంలో ఫలం ఉండదు. ఆ కుటుంబాల మీద భయంకరమైన శాపం ఏలుబడి చేస్తూ ఉండిద్ది. ఇంతకే మీ కుటుంబాల్లో దేవుడున్నాడా? మీ కుటుంబాల్లో సాతాను ఉన్నాడా? మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీరు దేవునికి మీ కుటుంబంలో చోటిచ్చారా, లేక దెయ్యానికి మీ కుటుంబంలో చోటిచ్చారా? బైబిల్ గ్రంథంలో యాయీరు అనే ఒక సమాజ మందిరపు అధికారి ఉన్నాడు. అతను ఒక పెద్ద అధికారి. అతనికి పన్నెండు సంవత్సరాల వయసున్న ఒక కుమార్తె ఉంది. అతని కుమార్తెకు భయంకరమైన రోగం వచ్చింది. ఆమె ఇప్పుడు చావు బతుకుల మీద ఉంది. ఒకరోజు అతను యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా కూతురు చావు బతుకుల మీద ఉంది, నువ్వు నా ఇంటికి వస్తే నా కూతురు స్వస్థపరచబడిద్ది, నా కూతురుకున్న ఆ రోగం తగ్గిపోయిద్ది, నా కూతురు బ్రతికిద్ది, ఒక్కసారి మా ఇంటికి రా అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభుని ఆహ్వానిస్తాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు చుట్టూ విస్తారమైన జనసమూహం ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను నీ ఇంటికి వస్తాను, నీ కుటుంబంలో నేను అడుగు పెడతాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అంటాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ జనసమూహానంతటిని కూడా దాటుకుని వెళ్ళేసరికే ఆ కుమార్తె చనిపోయి ఉండిద్ది. యాయిరు ఇంటి దగ్గర విస్తారమైన జనం ఉంటారు. తన బంధువులు, స్నేహితులు అందరూ కూడా అక్కడికి వచ్చి ఏడుస్తూ ఉంటారు ఆ కుమార్తె చనిపోయిందని. చుట్టుపక్కల ఉన్న వారందరూ వచ్చి చూస్తూ ఉంటారు ఆ కుమార్తె చనిపోయిందని. బాధపడేవారు బాధపడుతూ ఉంటారు, ఏడ్చేవారు ఏడుస్తూ ఉంటారు. ఆ పాప చనిపోయింది కదా, ఆ కార్యక్రమానికి సిద్ధపాటు చేసే వ్యక్తులందరూ సిద్ధపరుస్తూ ఉంటారు. ఏడ్చేవారు ఏడుస్తూ ఉంటారు, గొల్లు చేసేవారు గొల్లు చేస్తూ ఉంటారు, సనిగేవారు సనుగుతూ ఉంటారు, చూసేవారు చూస్తూ ఉంటారు. అందరూ అందరితో ఆ ఇల్లు నిండుకుపోయి ఉందండి. యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు విస్తారమైన జనం ఆ ఇంటి దగ్గర ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటి దగ్గరకు వచ్చాడు. ఆ కుమార్తె ఉన్న రూమ్ లో విస్తారమైన జనం ఉంటారు. వారందరితో ఆ రూమ్ నిండి ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే బయట ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు, యాకోబు, యోహాను, పేతురు వీరేమో ఆ రూము బయట ఉంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నాకు స్థలం ఇవ్వండి, నేను వస్తాను అని చెప్పేసి అంటే యేసుకు వారు స్థలం ఇస్తారండి. యేసుక్రీస్తు ప్రభు ఆ కుమార్తె ఉన్న రూమ్లో ప్రవేశించాలంటే ఆ రూమ్లో ఉన్న కొంతమంది వ్యక్తులు బయటికి రావాలా. వారు బయటకు వచ్చినప్పుడు మాత్రమే యేసు ఆ లోనకు ప్రవేశించగలుగుతారు. యేసు అతని ఇంట్లో, అతని కుటుంబంలో అడుగుపెట్టి మరణించిన ఆ యాయిరు కుమార్తెను చిన్నదానా లే అని అనగానే చనిపోయిన ఆ చిన్నది తిరిగి మరలా బ్రతికిద్ది. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. యేసు యాయిరు కుటుంబంలో అడుగుపెట్టినప్పుడు యాయిరు ఇంట్లో ఉన్న మరణం జీవంగా మార్చబడింది. యేసు యాయిరు కుటుంబంలో అతని ఇంట్లో అడుగు పెట్టాలంటే అతని ఇంట్లో ఉన్న అనవసరమైన వ్యక్తులందరూ కూడా బయటికి రావాలా. అప్పుడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు అతని ఇంట్లో అడుగు పెట్టగలడు. ఆ ఇంట్లో చూసే వ్యక్తులు, అనవసరంగా అవహేళన చేసే వ్యక్తులు, పనికి మాలిన వ్యక్తులందరూ బయటకు వచ్చినప్పుడే యేసు ఆ ఇంట్లో అడుగు పెట్టగలడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నాకు స్థలం ఇవ్వండి ఆ ఇంట్లో అని చెప్పేసి అన్నాడండి. యేసుకి యాయిరు కుటుంబం స్థలం ఇవ్వటం వలన అతని కుటుంబంలో ఒక అద్భుతం జరిగింది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో యేసుక్రీస్తు ప్రభుకి స్థలం ఇస్తే నీ కుటుంబంలో గొప్ప అద్భుతాలు జరుగుతాయి. నీ కుటుంబంలో నువ్వెన్నడూ చూడని గొప్ప ఆశ్చర్య కార్యములను నువ్వు చూస్తావు. యేసుకు స్థలం ఇవ్వండి. మన ఇంట్లో మనకు కావలసిన అనేకమైన వస్తువులన్నిటికీ స్థలం ఉండిద్ది. కానీ యేసుకు స్థలం ఉందా? ప్రతి వస్తువుకి కొంత స్థలం అనేది ఉండిద్ది. యేసుకు మీ ఇంట్లో స్థలం ఉందా లేదా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. గుర్తుపెట్టుకోండి, యేసు మీ ఇంట్లోకి రావాలంటే అనవసరమైనవి కొన్ని మీలో నుంచి, మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆయన మీ ఇంట్లోనికి రాగలడు. యాయిరు ఇంట్లో పనికి మాలిన వ్యక్తులు బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే యేసు తన ఇంట్లోనికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుకి ఇష్టం లేని, యేసుక్రీస్తు ప్రభుకి అసహ్యం కలిగించేయి, యేసుక్రీస్తు ప్రభుని దుఃఖపరిచేయి, యేసుక్రీస్తు ప్రభు నచ్చనివి నీ హృదయంలో ఉంటే వాటిని నీ హృదయంలో నుంచి బయటకు పంపిస్తే ఆయన నీ హృదయం అనే ఇంట్లోనికి వస్తాడు. నీ హృదయం అనే ఇంట్లో గొప్ప అద్భుతాలు జరిగించి నీ హృదయాన్ని ఆయన ఆనందంతో నింపడానికి అత్యంత సమీపంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుకి మీ కుటుంబంలో స్థానం ఇవ్వండి. నీ కుటుంబంలో ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వాటిని నువ్వు పారద్రోలితే, వాటిని నువ్వు బయటకు పంపించి యేసు నీ కుటుంబంలోనికి ఆహ్వానిస్తే నీ కుటుంబంలో అద్భుతాలు జరుగుతాయి. యేసు ఎక్కడ ఉంటాడో అక్కడ సమాధానం ఉండిద్ది. యేసు ఎక్కడ ఉంటాడో అక్కడ నెమ్మది ఉండిద్ది. యేసు ఎక్కడ ఉంటాడో అక్కడ ఐక్యత ఉండిద్ది. ఎందుకు కలిసి ఉండట్లేదండి జనాలు? ఐక్యత లేదు. రోజు మనుషులు కలిసి ఉండడానికి బదులు విడిపోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. చాలా మంది తల్లులు నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, అయ్యా నా కూతురు కాపురం పాడైపోయిందయ్యా, నా కొడుకు కాపురం పాడైపోయిందయ్యా, నా కాపురం పాడైపోయింది బ్రదర్, నా భర్త నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు, నా భార్య నన్ను విడిచిపెట్టేసి వేరొకరిని తీసుకొని వెళ్ళిపోయింది, ఆమె మరలా తిరిగి రావాలని, మరలా మా కుటుంబం కట్టబడాలని ప్రార్థన చేయండి అని చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు. కలిసి ఉన్నప్పటికీ కూడా ఇరువురు మధ్య ఐక్యత లేకుండా, సఖ్యత లేకుండా జీవించే వ్యక్తులు చాలామందే ఉన్నారు. ఈరోజు మనుషుల మధ్య ఐక్యత లేదు, మనుషుల మధ్య సమాధానం లేదు. ఆ కుటుంబంలో దేవుడు ఏలుబడి చేయట్లేదు కాబట్టి వారి మధ్య ఐక్యత లేదు. దేవుని ఆత్మ ఎక్కడుండిద్ది అక్కడ స్వతంత్రం ఉండిద్ది, ఎక్కడుండిద్ది అక్కడ ఐక్యత ఉండిద్ది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మీ కుటుంబంలోనికి యేసుక్రీస్తు ప్రభుని ఆహ్వానించండి. ఆయన మీ కుటుంబంలో ఉన్నప్పుడు మీ జీవితాలు చాలా అందంగా మార్చబడతాయి. యేసు మీ కుటుంబంలో ఉండటం మాత్రమే కాదండి, మీ కుటుంబంలో ఉన్న యేసుతో మీరు సహవాసం చేయాలి. ఎప్పుడైతే మీరు యేసుక్రీస్తు ప్రభుతో సహవాసం చేస్తారో అప్పుడు మీ కుటుంబాలు ఫలిస్తాయి, అప్పుడు మీ కుటుంబాలు అందంగా ఉంటాయి. ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నంత కాలం వారి ఆత్మీయ జీవితం బాగుంది, వారి కుటుంబం బాగుంది. వారు ఎప్పుడైతే దేవునితో సహవాసం చేయటం మానివేసి వేరొకరితో సహవాసం చేయటం ప్రారంభించారో అప్పుడే వారి కుటుంబం పతనం అయిపోయింది. ఒక విశ్వాసి ఎప్పుడైతే దేవునితో సహవాసంలో నుంచి వైదొలుగుతాడో, దేవునితో సహవాసం చేయటం మాని వేరే విషయాలతో సహవాసం చేయటం ప్రారంభిస్తాడో అప్పుడే నీ కుటుంబం మీద అపవాది యొక్క దాడి ప్రారంభమైంది, అప్పుడే నీ కుటుంబం పతనం అవటం మొదలవుతుంది. మూడో వ్యక్తిగా మన కుటుంబంలో దేవుడే ఉండాలి తప్ప వేరొక వ్యక్తి మన కుటుంబంలో ఉండకూడదు. వేరొక వ్యక్తికి మన కుటుంబంలో ప్రయారిటీ ఇవ్వకూడదు, దేవునికి మాత్రమే ఇవ్వాలి. మనం ఆయనతో సహవాసం చేసినప్పుడు మాత్రమే మనం ఫలిస్తాం. వాక్యం సెలవిస్తుంది, మనం ఆయనతో సహవాసం చేస్తే మనకు మేలట, మనకు ఆశీర్వాదమట, మనకు సమాధానం కలుగుతుందట. ఆదాము హవ్వలు దేవునితో ఉన్నంత వరకు వారి కుటుంబం బాగుంది. ఎప్పుడైతే వారు దేవునికి దూరం అయ్యారో, ఒక కొడుకు హంతకుడయ్యాడు, ఒక కొడుకు అన్యాయంగా చంపబడ్డాడు, వారి కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. అనేక కలవరాలు వారి కుటుంబంలోనికి వచ్చాయి. మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, సంతోషంగా ఉండవలసిన వారి కుటుంబం పతనమైపోయింది. ఈరోజు కుటుంబాల్లో కలవరాలు, కుటుంబాల్లో సంతోషం లేదు, కుటుంబాల్లో గొడవలు, కుటుంబాల్లో ఇబ్బందులు, కుటుంబాల్లో అల్లర్లు, కుటుంబాల్లో చిరాకులు. కారణం ఏంటంటే కుటుంబంలో దేవునితో సహవాసం చేసే వ్యక్తులు లేరు. సమాధానంగా నెమ్మదిగా కుటుంబాలు ఈ భూమి మీద బ్రతకాలంటే ప్రతిరోజు దేవునితో సహవాసం చేసే అలవాటు కుటుంబాలు అలవర్చుకోవాలి. కుటుంబాలు ఫలించాలంటే తప్పకుండా ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి క్రమమైన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఒక విశ్వాసికి కానీ ఒక సేవకునికి కానీ ప్రార్థన అనేది చాలా అవసరం. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించిన ప్రతి ఒక్కరి కుటుంబంలో ప్రతిరోజు క్రమమైన ప్రార్థనా జీవితం అనేది ఉండాలి. కుటుంబంలో నలుగురు వ్యక్తులుంటే నలుగురు గొప్ప ప్రార్థనా పరులై ఉండాలి.
కుటుంబంలో ఉన్న వారందరూ ప్రార్థించినప్పుడు మాత్రమే ఆ కుటుంబం ద్వారా దేవుని ప్రణాళికలు జరుగుతాయి. ఆ కుటుంబం మీద అపవాది దాడి ఏమాత్రం ఉండనే ఉండదు. ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఒక్కరు ప్రార్థించి మిగిలిన ముగ్గురు ప్రార్థించకుండా ఉంటే ఆ కుటుంబంలో ఉన్న ఆ ముగ్గురు వ్యక్తులను వాడుకొని అపవాది తన ఉద్దేశాలను నెరవేర్చడానికి, ఆ కుటుంబాన్ని పతనం చేయడానికి వాడు చూస్తూ ఉంటాడు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ప్రార్థనాపరులై ఉండాలి. కుటుంబంలో ఉన్న ఏ వ్యక్తిని వాడుకోకుండా ఉండాలంటే ప్రతి ఒక్క వ్యక్తి ప్రార్థనా అనుభవాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన ద్వారా మాత్రమే మన కుటుంబానికి మనం కంచెను వేసుకోగలం. మన కుటుంబంలో ఉన్న ఏ వ్యక్తి కూడా అపవాదికి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే ప్రతి వ్యక్తి ప్రార్థనా అనుభవంలో ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. కుటుంబ ప్రార్థన అనేది కుటుంబానికి ఎంతో అవసరం. ఈరోజు అనేక కుటుంబాలు విచ్ఛిన్నమవటానికి గల కారణం ప్రార్థన లేమి. అనేక కుటుంబాల్లో అపవాది కార్యాలు జరగడానికి గల కారణం, అపవాది ఆ కుటుంబాలను నాశనం చేయటానికి గల కారణం ప్రార్థన లేమే. సాతాను మీ కుటుంబంలో ప్రవేశించకుండా మీ ప్రార్థన మీ కుటుంబానికి చుట్టూ కంచె వేసిద్దండి. వాడు మీ కుటుంబంలోనికి వచ్చి మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి, మీ కుటుంబంలో ఉన్న మనశ్శాంతిని దొంగిలించి, మీ కుటుంబాన్ని పాడు చేసి, మీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల్ని తీసుకొని చంపేసి మీ కుటుంబాన్ని నాశనం చేయక ముందే ప్రార్థన ద్వారా మీ కుటుంబానికి కాపుదల వేయండి. ప్రార్థన కంచెను ప్రతిరోజు మీ కుటుంబానికి వేసుకోవటం నేర్చుకోండి. ఈరోజు అనేక కుటుంబాలు అపవాది చేతుల్లో ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? ప్రార్థన లేమి అపవాదికి మనల్ని మనం అప్పగించుకునే విధంగా చేసిద్ది, అమ్ముకునే విధంగా చేసిద్ది. కుటుంబానికి దేవుడిచ్చిన ప్రణాళిక గొప్పదే. అది నెరవేర్చబడాలంటే కుటుంబాలు నిరంతరం దేవునితో సహవాసం చేసే అనుభవాన్ని కలిగి ఉండాలండి. దేవునితో నడిచే కుటుంబాలే దేవుని ప్రణాళికలను ఈ భూమి మీద నెరవేరుస్తే దేవునితో నడిచే వ్యక్తులు దేవుని ఉద్దేశాలు తెలుసుకుంటారు. దేవుని ఉద్దేశాలు తెలుసుకున్న వ్యక్తులు వాటిని నెరవేర్చడానికి ముందుంటారు. అందుకనే కుటుంబాలు కుటుంబాలుగా మనం దేవునితో నడవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఒకరోజు మోషే వచ్చి ఫరోతో అంటూ ఉన్నాడు, నా జనులు పంపించు అని చెప్పేసి అంటే ఫరో అంటున్నాడు, మీ స్త్రీలు వరకు వెళ్ళండి, పురుషుల్ని ఎక్కడ ఉంచండి అని చెప్పేసి అంటున్నాడు. లేదు లేదు, అందరూ రావాల్సిందే అని చెప్పేసి అంటున్నాడు. తర్వాత మరలా వచ్చి అంటూ ఉంటే పురుషులు వెళ్ళండి, స్త్రీలు మాత్రం ఎక్కడ ఉండండి. తర్వాత మళ్ళా వచ్చి స్త్రీ పురుషులు వెళ్ళండి, పిల్లల్ని మాత్రం ఎక్కడ ఉంచండి, అసలు ఒక్కరు కూడా ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి దేవుడు అనుకుంటూ ఉన్నాడు, దేవుని సేవకుడు అనుకుంటూ ఉన్నాడు. కుటుంబాలు కుటుంబాలుగా దేవుని దగ్గరికి రావాలనేది దేవుని ఉద్దేశం. ఇశ్రాయేలు ప్రజలు దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు కుటుంబాలు కుటుంబాలుగా వెళ్తారండి.
మనం కూడా కుటుంబాలుగా దేవునిలో ఉండాలని, ఆయనతో కలిసి నడవాలనేది దేవుని ప్రణాళిక. సాతాను ఏం చేస్తాడో తెలుసా? మన ఇంట్లో కొంతమంది వ్యక్తుల్ని వాడి దగ్గర ఉంచుకొని కొంతమంది వ్యక్తుల్ని దేవుని యొద్దకు పంపించాలని ఆశిస్తూ ఉంటాడు. మన ఇంట్లో ఉన్న ఏ ఒక్కరూ అపవాది వశం కాకుండా ఉండాలంటే ఆ కుటుంబానికి కుటుంబ ప్రార్థన ఎంతైనా అవసరం. ఎప్పుడైతే కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండదో ఆ కుటుంబంలో గొడవలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి, ఆ కుటుంబంలో అల్లర్లు వస్తాయి. ఎప్పుడైతే కుటుంబంలో గొడవలు ఎంటర్ అయినాయో ఆ గొడవ ఎఫెక్ట్ అనేది ప్రార్థనా జీవితం మీద పడిద్ది. ప్రార్థనా జీవితం దెబ్బతినిద్ది. మన ప్రార్థనా జీవితం దెబ్బతిన్న వెంటనే అపవాది ఈజీగా మన ఇంట్లోనికి ప్రవేశించి మనతో ఆడుకోవటం ప్రారంభిస్తాడు. మనకు మనశ్శాంతి లేకుండా చేస్తాడు. మన కుటుంబాన్ని పాడు చేయడానికి వాడికి మనమే ద్వారాలు తీసిన వ్యక్తులు అవుతాం ప్రార్థన లేనప్పుడు. అందుకనే ఆగి ఆలోచించండి. కుటుంబ ప్రార్థన ప్రతి వ్యక్తికి చాలా అవసరం. ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీలో ఎంతమంది కుటుంబంగా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఎంతమందికి మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉందే? ప్రతిరోజు మీరు కుటుంబ ప్రార్థన చేయగలుగుతున్నారా? అసలు చేస్తున్నారా లేదా? నేను ప్రార్థించాలనుకుంటున్నా కానీ నా భర్త రాడండి ప్రార్థించడానికి అని చెప్పే స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. నాకు ప్రార్థించడం ఇష్టం కానీ నా భార్య సహకరించదండి, మేమిద్దరం సహకరిస్తే నా బిడ్డలు సహకరించరండి అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. మొదటి నుంచి నువ్వు నీ కుటుంబాన్ని దేవుని సన్నిధిలో కూర్చోబెడితే ఇప్పుడు ఎందుకు అటువంటి సమస్యలు నువ్వు ఎదుర్కోవాల్సి వచ్చింది? మొదటి నుంచి నువ్వు ఈ పని చేయలేదు కాబట్టే ఇప్పుడు నీ కుటుంబం నీకు సహకరించట్లా. దేవుని పిల్లలారా, ఆగి ఆలోచించండి. ప్రతిరోజు మీరు దేవునితో సహవాసం చేసి ఆయనతో నడిచే అనుభవంలో మీరు ఉండి ఉంటే మీ కుటుంబాన్ని కూడా మీరు దేవునితో నడిపించుకోగలరు. ఇది మీరు గుర్తించండి. కుటుంబ ప్రార్థన అనేది కుటుంబానికి చాలా అవసరం. ఈరోజు కుటుంబాలు విచ్ఛిన్నం అవడానికి గల కారణం ప్రార్థన లేమే. సాతాను ఇంట్లోకి వచ్చి సమస్తాన్ని దోచుకొని పోయిన తర్వాత ఏడవటం వల్ల ప్రయోజనం లేదండి. సాతాను రాకముందే ప్రార్థన ద్వారా వాడిని ఎదుర్కోండి. అపవాది వా వ్యక్తిని ఈ వ్యక్తిని టార్గెట్ చేయట్లా, దేవుని కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నాడు. దేవుని కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి అపవాది హిట్ లిస్ట్లో ఉంటాడన్న సత్యాన్ని మీరు మరవద్దు. దేవుడు తయారు చేసిన కుటుంబ వ్యవస్థ అనేది చాలా పవర్ఫుల్, దానికి చాలా ప్రాధాన్యత ఉంది. దేవుని అధికారాన్ని దేవుడు ఆ కుటుంబ వ్యవస్థకి ఇచ్చాడండి. దానిని పాడు చేసి దేవుని దుఃఖపరచాలనేదే సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరుడా, నువ్వు ఒక కుటుంబ యజమానుడిగా ఉంటే నువ్వు నీ కుటుంబం కోసం ప్రార్థించవలసిన బద్ధుడివై ఉన్నావు. యోబు తన కుటుంబం కోసం అరుణోదయమును లేచి ప్రార్థించేవాడండి. తన బిడ్డల కోసం ప్రార్థించేవాడు, తన స్వాస్థ్యం కోసం ప్రార్థించేవాడు. ఎంతమంది ఉన్నారు?
ప్రార్థించే యజమానులు కుటుంబంలో ఎంతమంది ఉన్నారు? ఏదైనా ఒక సమస్య కుటుంబంలో ఎదురైతే ప్రార్థన ద్వారా కుటుంబంలో ఉన్న సమస్యను ఎదుర్కొనే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? ప్రార్థన ద్వారా దానిని జయించే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? ప్రార్థన ద్వారా దాంతో పోరాడే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? కుటుంబ యజమానులు, కుటుంబంలో ఉన్న యజమానురాలు గొప్ప ప్రార్థనా పరులై ఉండాలా. మీ జీవితంలో మీకు ఎదురవుతున్న సమస్యలను ప్రార్థన ద్వారా ఎదిరించాలా. మీరు చేసే ప్రార్థనకే సాతాను మీ కుటుంబం వైపు చూడాలంటేనే భయం పుట్టాలా. అటువంటి ప్రార్థనా జీవితం ప్రతిరోజు మీరు కలిగి ఉండాలా. అప్పుడు మీ కుటుంబాలు ఫలిస్తాయి, అప్పుడు మీ కుటుంబాలు అభివృద్ధి పొందుతాయి, అప్పుడు మీ కుటుంబాలు విస్తరిస్తాయి, అప్పుడు మీ కుటుంబాల్లో సంతోషం ఏలుబడి చేసిద్దండి. ఇది లేనప్పుడు మీ కుటుంబాలు నిర్జీవంగా ఉంటాయి. బైబిల్ గ్రంథంలో దావీదు కుటుంబానికి సౌలు కుటుంబానికి బహుకాలం యుద్ధం జరిగిందట. దావీదు కుటుంబమేమో అంతకంతకే ప్రబలింది, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లిపోయింది. సౌలు కుటుంబం నీరసిల్లిపోవడానికి గల కారణం ఏంటి? సౌలు కుటుంబంలో ఉన్న యజమానుడు సరిగా లేడు. దావీదు కుటుంబంలో ఉన్న యజమానుడైన దావీదు సరైన ఆత్మీయ జీవితం కలిగి ఉన్నాడు, సరైన ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. కాబట్టి అతని కుటుంబం అంతకంతకు ప్రబలింది. ఈ నా మాటలు వింటున్న సహోదరుడా, యజమానుడు అయిన నీవు దేవునితో సరైన ప్రార్థనా జీవితం కలిగి ఉంటే, సరైన ఆత్మీయ జీవితం కలిగి ఉంటే నీ కుటుంబం అంతకంతకు ప్రబలిద్ది. నువ్వు ఆత్మీయ జీవితంలో ఓడిపోతే నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోలేవు. ప్రార్థనలో ఓడిపోయిన వ్యక్తులు కుటుంబాలను కట్టుకోలేరండి. దేవునితో సహవాసం చేసే విషయంలో ఓడిపోయిన వ్యక్తులు కుటుంబాన్ని విజయ పదంలో ముందుకు నడిపించలేరు. ఈరోజు చాలామంది కుటుంబాలను కట్టుకునే విషయంలో ఓడిపోతా ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? ప్రార్థన లేమి, దేవునితో సహవాసం లేదు, సరైన ఆత్మీయ జీవితం లేదు. దేవుణ్ణి వారి ఇంట్లోనికి ఆహ్వానించే పరిస్థితిలో కూడా వారు లేరండి. ఎంత బాధాకరమైన విషయం. కుటుంబాలు కుటుంబాలు పాడైపోతావన్నాయి. ఈరోజు మనం గమనిస్తే దుఃఖపడాల్సిన పరిస్థితి. అనేక కుటుంబాలు విడిపోయి విచ్ఛిన్నమైపోయిన స్థితిలో ఉన్నాయి. అనేక కుటుంబాలు పాడైపోయి నిర్జీవంగా సమాధానం లేక జీవోత్సవంలాగా బతికే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారండి. సాతానికి నీ కుటుంబంలో నువ్వు చోటిస్తే నీకు ఇష్టమైన వ్యక్తులు నీ కుటుంబంలో నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. వారి గురించి నువ్వు బాధపడి బాధపడి జీవోత్సవంలాగా తయారవుతావు. జీవితాంతం తక్కువలోనే అలా మిగిలిపోయి జీవించే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రియమైన వ్యక్తులను కోల్పోయి, ప్రేమించి పెళ్లి చేసుకున్నానండి, నా భర్త నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడండి, ప్రేమించి పెళ్లి చేసుకున్నానండి, నా భార్య నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయిందండి అని ఏడ్చే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కారణం ఏంటి? కుటుంబాలను కట్టుకోవటం వారికి రాలేదు. కుటుంబాన్ని కట్టుకునే విషయంలో వారు ఫెయిల్ అయ్యారు. కుటుంబ యజమానులుగా మీరు గొప్ప ప్రార్థనా పరులుగా ఉండాలి. కుటుంబంలో ఉన్న స్త్రీలు ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి.
సాతానికి మీ కుటుంబం మీద ఎటువంటి అధికారం లేకుండా వాడిని తరిమి తరిమి కొట్టాలి. అటువంటి ప్రార్థన అనుభవం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మీరు మీ కుటుంబాలను కట్టుకోగలరు, ఈ భూమి మీద సమాధానంగా జీవించగలరు. దేవునితో సహవాసం ఉండాలి, దేవుణ్ణి మీరు చేర్చుకోవాలి. మార్తా మరియలు యేసుక్రీస్తు ప్రభు వెళ్ళిన ప్రతిసారి ఆయనను వారి ఇంట చేర్చుకున్నారని దేవుని వాక్యంలో రాస్తుందండి. యేసుని మీ ఇంట చేర్చుకునే అనుభవం మీలో ఉందా? మీ గృహాల్లో యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడా లేదా పరిశీలించుకోండి. దేవుని లేని కుటుంబాల్లో అపవాది రాజ్యమేలతాడు. ఆ కుటుంబాన్ని వాడు ఆయుధాలుగా చేసుకుని అనేక కుటుంబాలను వాడి ద్వారా పాడు చేయాలని కంకణం కడతాడు అండి. దేవుని చేతుల్లో వాడబడే కుటుంబంగా మీరు ఉండాలంటే మీ కుటుంబాలు దేవుణ్ణి కలిగి ఉండాలి, ఆయనతో సహవాసం కలిగి క్రమమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ఏమీ లేనప్పుడు మీ కుటుంబాలు సాతాను చేతుల్లోకి వెళ్ళిపోతాయి, మీ కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. గమనించి దాని నిమిత్తమై ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. మీ అందరికీ వందనాలండి.